పురుషుల్లో వంధత్వ సమస్యలు ఇటీవల కాలంలో పెరుగుతున్నాయి. పిల్లలు పుట్టకపోవడం వంటి సమస్యలకు గిగిల్స్ ఓమ్ని ఆర్కే ఆసుపత్రిలో నిపుణులైన వైద్యులు చక్కని పరిష్కారం చూపిస్తున్నారు. అత్యున్నత ప్రమాణాలతో వైద్యాన్ని అందిస్తున్నారు. అవగాహన నిపుణులైన వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవడం ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చునంటున్న గిగిల్స్ ఓమ్ని ఆర్కే ఆసుపత్రి consultant urologist and andrologist doctor P Satish బాబుతో మా chief reporter Lakshminarayana face to face.
పురుషుల్లో కూడా పిల్లలు కలగకపోవడం అనేటువంటి సమస్య ఇటీవల కాలంలో గణనీయంగా పెరుగుతూ వస్తుంది. దీనికి సంబంధించి ఎట్లాంటి వైద్యం తీసుకోవాలి, ఎలాంటి వైద్యుల్ని సంప్రదించాలి? గిగిల్స్ బై ఓమ్ని ఆర్కే అత్యున్నత ప్రమాణాలతో వైద్యాన్ని అందిస్తుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఈ ఆసుపత్రి సీనియర్ కన్సల్టెంట్ యూరాలజిస్ట్, అదేవిధంగా ఆండ్రాలజిస్ట్ doctor P Satish Babu మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఈ వంధత్వ సమస్యలు అంటే పురుషుల్లో కూడా పిల్లలు కలగకపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి?
మనకు కొన్ని దశాబ్దాలుగా చూస్తే ఈ శుక్రకణాల సంఖ్య, స్పర్మ్ కౌంట్ ఏదైతే అంటామో, 40 ఏళ్ళ నుంచి అంటే 1940s, 1950s, 1960s, 1970s ప్రతి దశాబ్దానికి శుక్రకణాల సంఖ్య క్రమంగా తగ్గుతూ పోతూ ఉంటుంది. దానికి రకరకాల కారణాలు, అది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, జెనెటిక్ కావచ్చు, రకరకాల కారణాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఒక మగవానిలో పీక్ ఫర్టిలిటీ ఏజ్ అంటే తన శుక్రకణాల సంఖ్య బాగా ఉన్న ఏజ్ అంటే 24 ఇయర్స్. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో, సామాజిక పరిస్థితుల్లో చాలామంది కూడాను మ్యారేజ్ ఏజ్ కూడా చాలా పోస్ట్పోన్ అవుతుంది. అంటే కెరీర్ పరంగా కావచ్చు, రకరకాల కారణాల వల్ల డిలేడ్ మ్యారేజెస్ అవుతున్నాయి. సో 24 ఇయర్స్ దాటి most of the time it is around 30-35 ఇయర్స్కి పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. సో అది కూడా ఒక ప్రధాన కారణంగా అయిపోతుంది ఈ ఇన్ఫర్టిలిటీకి లేదా వంధత్వానికి. ఇంకా మూడోది చాలా ఇంపార్టెంట్, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్. అంటే మనం పీల్చే గాలి, తీసుకునే నీరు, తీసుకునే ఆహారంలో ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటామండి. ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటే మగ ఆర్గాన్కి సంబంధించి ఈ హార్మోన్స్ని డిస్టర్బ్ చేసే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను ఈ నీరు, గాలి, ఆహారం ద్వారా చేరడం వల్ల శుక్రకణాల సంఖ్య గణనీయంగా తగ్గిపోయి అది వంధత్వానికి దారితీస్తూ ఉంది.
సార్, పురుషుల్లో ఈ వంధత్వానికి సంబంధించినటువంటి కారణాలు మా ప్రేక్షక ఆడియన్స్కి అర్థమయ్యే విధంగా చెప్పండి.
సో పురుషుల్లో వంధత్వానికి గల కారణాలని అర్థం చేసుకోవడానికి సింపుల్ మోడల్ అంటే మూడు రకాలుగా విభజిస్తామండి. ప్రీ టెస్టికులర్ అంటే బీర్జాల మీద ముందుగా, బీర్జాల ముందు పడే ప్రభావం ఎలాంటిది అనే దాన్ని బట్టి కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. మెయిన్ ఒకటి ఈ బీర్జాల ముందుకుండే ఫ్యాక్టర్స్ ఏంటంటే హార్మోన్లు. సో కొంతమందికి పుట్టుకతోటి ఈ బీర్జాలని ప్రభావితం చేసేటువంటి కెపాసిటీ ఉన్న హార్మోన్స్ బ్రెయిన్ నుంచి రావాలి, హైపోథాలమస్ నుంచి. అవి పుట్టుకతోటి ఉండవు వాళ్ళల్లో. FSH levels, LH levels ఇవన్నీ అంటాము, టెస్టోస్టెరాన్, ఇవన్నీ హైపోగోనాడిజం అంటాం. సో అది మెయిన్ రీజన్ ప్రీ టెస్టిక్యులర్ కాజెస్లో. Then coming to the second thing, most important is increased use of drugs. చాలామంది ఈ మధ్య బాడీ బిల్డింగ్ అని, తర్వాత ఎక్సర్సైజ్ చేస్తూ అనబాలిక్ స్టెరాయిడ్స్కి, టెస్టోస్టెరాన్ సప్లిమెంట్స్కి అలవాటు పడ్డారు వాళ్ళు శరీరాకృతిని బాగు చేసుకోవడానికి. దానివల్ల కూడా గణనీయంగా ఈ శుక్రకణాల సంఖ్య పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవి కాక జన్యుపరంగా కొన్ని హార్మోన్స్ కూడా ఉంటాయి. ఈ జన్యుపరంగా ఈ హార్మోన్స్ తయారు చేసే నరాలు ఏవైతే ఉంటాయో అవి డిఫెక్టివ్గా పుడతాయి. ఆ జన్యుపరమైన సిండ్రోమ్స్ వల్ల కూడా మనకు ఎఫెక్ట్ పడుతుంది, శుక్రకణాల ప్రొడక్షన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. Next coming to testicular causes. ప్రాపర్గా బీర్జాలు సరిగ్గా పనిచేయవు కొంతమందిలో. రీజన్స్ ఏమై ఉంటాయి అని అంటే, ఫస్ట్ది వ్యారికోసీల్. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా ఇన్ఫర్టిలిటీ సెంటర్స్లో ఈ వ్యారికోసీల్ ప్రాబ్లమ్ని సరిగ్గా గుర్తించక పాపం పేషెంట్లు చాలా దగ్గరలో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే సంవత్సరాలు సంవత్సరాలు ట్రీట్మెంట్ అవుతూ ఉంటుంది కానీ వారికి సరైన జస్టిస్ జరగదు, న్యాయం జరగదు. సో ఈ వ్యారికోసీల్ ఏంటంటే ఇది పుట్టుకతోటి వీళ్ళకి సిరలు ధమనులని టెస్టికల్కి బీర్జాలకు సంబంధించిన విడివిడి భాగాలు ఉంటాయి రక్త ప్రసరణ వ్యవస్థలో. ఈ వీటిల్లో ఈ ధమనులు అంటే వీన్స్లో డిఫెక్టివ్ వాల్వ్స్ వల్ల చెడు రక్తం నిలవ ఉండిపోతుంటుంది బీర్జాల్లో. ఈ చెడు రక్తం నిలవ ఉండిపోవడం వల్ల అందులో విష పదార్థాలు తయారయ్యి పుట్టిన స్పర్మ్స్ చనిపోవడం, అలాగే మార్పు అంటే ఫామ్ మారిపోవడం. సో దీన్ని ఆస్థినోస్పర్మియా అంటాము, తర్వాత టెరటోస్పర్మియా అంటాము. ఈ డిఫెక్టివ్ స్పర్మ్స్ తయారవుతూ ఉంటాయి ఈ వ్యారికోసీల్ ప్రాబ్లంలో. తర్వాత చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇంకొకటి, సో పుట్టుకతోటి కొంతమందికి బీర్జాలు ఈ గజ్జల్లో లేదా పొట్టలో పుట్టి కిందకు జారవు. ఇలాంటి వాళ్ళలో తర్వాత శస్త్రచికిత్స చేసి ఆ బీర్జాలను కిందకు దించుతారు. వీటిని అన్డిసెండెడ్ టెస్టిస్ అంటాం లేదా క్రిప్టార్కిడిజం అంటాం. ఈ పేషెంట్స్లో కూడా శుక్రకణాలు పుట్టే ప్రక్రియ దెబ్బతింటుంది. దెబ్బతిని వీళ్ళల్లో కూడా ఈ వంధత్వానికి ఇది ఒక కారణం అవ్వచ్చు. అది కాకుండా there is a separate entity called genetic azoospermia, అంటే జన్యుపరమైన కారణాలు, క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్. ముఖ్యంగా మగ హార్మోన్ why chromosome అనేది మైక్రో డిలీషన్స్ ఉంటాయి. వీళ్ళల్లో కూడా పర్సిస్టెంట్గా చాలా తక్కువ శుక్రకణాలు వస్తాయి. తర్వాత పిల్లలు పుట్టే ఛాన్సెస్ చాలా తక్కువ అయిపోతూ ఉంటాయి. తర్వాత టెస్టిక్యులర్ కాజెస్ దాటాక మనకు there is something called post testicular causes. అంటే బీర్జాలు బాగా పనిచేస్తున్నాయి, శుక్రకణాలు బాగా వస్తున్నాయి, కానీ శుక్రకణాలు బయటకు రావట్లేదు. కారణాలు ఏముంటాయి? ఒకటి, పుట్టుకతోటి శుక్రకణాలు తీసుకెళ్లే మార్గం కొంతమందికి పుట్టుకతోటి ఉండదు. దాన్ని congenital bilateral absence of vas deferens అంటాం. అంటే వాళ్ళకి ఆ ట్యూబ్ పుట్టదు. సో వాళ్ళకి శుక్రకణాలు పుడుతూ ఉంటాయి కానీ బయటకు రావు. రెండోది బ్లాక్ అవ్వడం, ఆబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా. ఈ ట్యూబ్స్ ఏవైతే ఉంటాయో కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల బ్లాక్ అయిపోతాయి. అది సెకండ్ కారణం. మూడోది, కొన్ని రకాల నరాల బలహీనత వల్ల వాళ్ళకి ఇజాక్యులేషన్ అవ్వదు. అంటే సెక్స్ చేసినప్పుడు వీర్యం బయటకు రాదు, ఎనాజాక్యులేషన్ ప్రాబ్లం అంటాం.
ఇదే కాకుండా రిట్రోగ్రేడ్ ఇజాక్యులేషన్ అంటే వీర్యం బయటకు రాకుండా వెనక్కి వెళ్ళిపోతుంటుంది, బ్లాడర్లోకి, యూరిన్లోకి వెళ్ళిపోతుంటుంది. సో ఇవన్నీ కూడా పోస్ట్ టెస్టికులర్ కాజెస్, అంటే విత్తనం ఉత్పత్తి బాగుండి విత్తనం బయటకు వచ్చే పరిస్థితి లేక వీళ్ళకి వంధత్వం, ఇన్ఫర్టిలిటీ ఉంటుంది. సో ఇవి మనం మాట్లాడుకున్న కారణాలండి.
అంటే వంధత్వం ఉన్న పురుషుల్లో ఎలాంటి పరీక్షలు చేస్తారండి? వారికి ఎలాంటి పరీక్షలు చేస్తారు?
చాలామంది ఫస్ట్ థింగ్ వంధత్వం అనగానే భయపడి బయటికి రారు. మగవారిలో నేను గమనించింది ఏంటంటే అదేదో సొసైటీలో షేమ్ లాగా, ఒకలాంటి స్టిగ్మా, అంటే ఏదో తప్పు చేసిన ఫీలింగ్ ఉండేసి చాలామంది సిగ్గుపడి చాలా కాలం ఈ వంధత్వానికి సంబంధించి మగ పేషెంట్స్ చూపెట్టుకోవడానికి చాలా హెసిటెంట్గా ఉంటారు. అది చాలా మంచి విషయం కాదు. ఎందుకనంటే ఇది సరైన సమయంలో మనం ట్రీట్మెంట్ అందిస్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. డిలే చేసే కొద్దీ ఒక సర్టన్ వయసు దాటాక మనం ఎంత గొప్ప ట్రీట్మెంట్స్ చేయాలన్నా కానీ రిజల్ట్స్ బాగోవు. కాబట్టి ఫస్ట్ థింగ్ is నేను చెప్పేది ఏంటంటే ఈ సొసైటీలో ఉన్నటువంటి ఈ సిగ్గు, ఈ స్టిగ్మాని ఫస్ట్ మనం పారతోలి ఫస్ట్ క్లినికల్ కన్సల్టేషన్, ఒక మంచి క్వాలిఫైడ్ ఆండ్రాలజిస్ట్ దగ్గరకు వస్తే ఆయన చక్కగా హిస్టరీ తీసుకుంటారు ఫస్ట్. అంటే పేషెంట్ రోగికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసి తర్వాత గుడ్ క్లినికల్ ఎగ్జామినేషన్. నేను ఇప్పుడు ఇంతకు ముందు మీకు చెప్పిన కారణాలన్నీ చాలా వరకు క్లినికల్ ఎగ్జామినేషన్లో బయటపడతాయి. ఇప్పుడు మనం విత్తనం పుట్టుకతోటి ఆ మార్గంలో ట్యూబులు పుట్టలేదన్నాం, congenital absence of vas deferens, అది క్లినికల్ డయాగ్నోసిస్, అది జస్ట్ పరీక్ష చేస్తే తెలిసిపోతుంది. వ్యారికోసీల్ కూడా పరీక్ష చేయొచ్చు. సో జస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేసుకొని దాంతోపాటుగా next important test is good semen analysis. వీర్యాన్ని సర్టిఫైడ్ సెంటర్లో, మంచి సెంటర్లో టెస్ట్ చేయించుకోవడం. చాలామంది దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. అంటే చాలా సెంటర్స్ సబ్ స్టాండర్డ్ సెంటర్స్లో అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ స్పెసిమెన్ కలెక్షన్ని చేసే విధానం సరిగ్గా డిఫెక్టివ్గా ఉంటుంది. అంటే మొత్తంగా సేకరించట్లేదు, కొంత సేకరిస్తున్నారు, కొంత వదిలేస్తున్నారు. సేకరించిన తర్వాత సరైన టైంలో ట్రాన్స్పోర్ట్ చేయట్లేదు సరైన విధంగా. సో డిలే అయిపోతే శుక్రకణాలు నిర్వీర్యం అయిపోయి రాంగ్ రిజల్ట్స్ వస్తాయి. అది second thing. And third thing, ఈ శుక్రకణాలని అనాలిసిస్ చేసేదానికి ఒక స్టాండర్డైజ్ ప్రక్రియ ఉండాలి, ఒక ట్రైన్డ్ పర్సన్. ఇప్పుడు మన ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఇక్కడైతే మన సెంటర్లో అయితే we have a trained embryologist. Embryologist ఇచ్చే రిపోర్ట్ అత్యుత్తమం. సో ఇది ఏదో ఆషామాషి టెస్ట్ లాగా, మామూలు రొటీన్ టెస్ట్ లాగా చేసుకోకూడదండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం, సపోజ్ మీకు ఎంబ్రియాలజిస్ట్ అందుబాటులో లేకపోతే ఈ మధ్య CASA, computer assisted sperm analysis అని ఆటోమేటెడ్ రిపోర్ట్ వస్తుంది, అది కూడా it is good enough. So ఇది చేయించుకోవాలి స్పర్మ్ అనాలిసిస్.
వంధత్వానికి సంబంధించి ఎలాంటి చికిత్సలు ఉంటాయండి? మన గిగిల్స్ బై ఓమ్ని ఆర్కేలో ఎట్లాంటి చికిత్స విధానం?
Medical treatments and surgical treatments. ప్రిడామినెంట్గా medical treatments ఉంటాయి. ప్రిడామినెంట్గా మెడికల్ ట్రీట్మెంట్స్ అంటే చాలా వరకు ఈ స్పర్మ్ కౌంట్స్ ఇంప్రూవ్ అవ్వడానికి మనం మంచి సప్లిమెంట్స్, మందులు పెడతాం. సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి విత్తన ఉత్పత్తి పెంచడానికి కావాల్సినటువంటి న్యాచురల్ ఇవే ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి ట్యాబ్లెట్స్ ద్వారా అందిస్తాం. కొంతమందిలో, చాలా తక్కువ మందిలో ఈ హార్మోన్ సమతుల్యత దెబ్బతిన్న వాళ్ళల్లో హార్మోన్ సప్లిమెంట్స్ కూడా ఇస్తాం. But it is highly personalized, అందరిలో కాదు, చాలా తక్కువ మందిలో. సో ఇది మెడికల్ ట్రీట్మెంట్. సర్జికల్ ట్రీట్మెంట్ అంటే రెండే రెండు ఇంపార్టెంట్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒకటి వ్యారికోసీల్ ప్రాబ్లం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా, దానికి సరైన టైంలో అంటే పేషెంట్ వయసు దాటిపోకుండానే మనం గనక సర్జరీ చేస్తే రిజల్ట్స్ are very good. అంటే దీంట్లో 3 విధాలుగా 4 విధాలుగా చేస్తారు సర్జరీస్. అవగాహన లేని వాళ్ళు ఏంటంటే ఏదో ఒక సర్జరీ అయినా ఏదైనా ఒకటే అని అనుకునే విధానంలో పేషెంట్స్ చాలాసార్లు మోసపోతుంటారు. అంటే లాప్రోస్కోపిక్ విధానం అని కొంతమంది చేస్తారు, ఓపెన్ సర్జరీ అని కొంతమంది చేస్తారు. కానీ నేను ప్రేక్షకులకి చెప్పదలుచుకుంది ఏంటంటే గత 20-30 ఏళ్ళుగా గోల్డ్ స్టాండర్డ్ ఈ ఆపరేషన్ గోల్డ్ స్టాండర్డ్ అంటే మైక్రోస్కోపిక్ వ్యారికోసిలెక్టమీ. అంటే మైక్రోస్కోప్ను ఉపయోగించి మైక్రో డాప్లర్ ప్రోబ్ను ఉపయోగించి కనుక ఈ సర్జరీ చేస్తే రిజల్ట్స్ 90% సక్సెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ రకం కాకుండా వేరే ఇతర మెథడ్స్లో ఓపెన్ మెథడ్ కానీ లాప్రోస్కోపిక్ కానీ చేస్తే సక్సెస్ రేట్ అంత గొప్పగా ఉండదు. ఇది రెండోది మనం ఇంతకుముందు మాట్లాడుకున్న జెనెటిక్ పరమైన నాన్ అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా. అంటే జెనెటిక్ కారణాల వల్ల విత్తనం బయటకు రాదు, విత్తనం ఉత్పత్తి జరుగుతుంటుంది, బీర్జాల్లో ఉంటుంది. అటువంటి కేసెస్లో మనం మైక్రో TESE అంటే మైక్రోస్కోప్ ద్వారా చిన్న నీడిల్ ద్వారా విత్తనాన్ని సేకరించి IVF చేస్తాం. నీడిల్ ద్వారానే, మేజర్ ఆపరేషన్ కాదు, జస్ట్ సూది ద్వారానే విత్తనాన్ని బీర్జం నుంచి సేకరించి మత్తిచ్చి దాన్ని మనం IVF ద్వారా ఫలదీకరణ చెందిస్తాం. ఇది కూడా ఎక్సలెంట్ సక్సెస్ రేట్. పూర్వం ఇవన్నీ లేవు. సో ఇవన్నీ కూడా చాలా కొత్త మెథడ్స్ వచ్చాయి. తర్వాత ఇంకా రీసెర్చ్ జరుగుతుంది. ఈ సేకరించిన తర్వాత వాటిని మళ్ళీ క్లాసిఫై చేయడం, ఏది మంచి స్పర్మ్ ఏది చెడ్డ స్పర్మ్ అనేది కొత్త కొత్త మెథడ్స్ వస్తున్నాయి. సో చాలా ఆశాజనకంగా ఉంది ట్రీట్మెంట్. కానీ పేషెంట్కి అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ ట్రీట్మెంట్స్ కూడాను ఇవన్నీ ఓపిక్గా ఉండి చేసుకోవాల్సిన ట్రీట్మెంట్స్ అండి, సడన్గా అవ్వవు. ఒక్కొక్కసారి 3 నెలలు 6 నెలలు మందులు వాడాల్సి ఉంటుంది. Patient persistence is very important, persistent and faith in the treating doctor. So అలా చేసుకుంటే మటుకు సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది.
పురుషుల్లో కూడా పిల్లలు పుట్టకపోవటానికి కారణాలు అనేకంగా ఉంటాయి. వీటన్నిటికీ సంబంధించి చక్కని పరిష్కారం కోసం నిపుణుడైన వైద్యుల్ని సంప్రదించాలి. పరీక్షల విషయంలో కూడా అంతే జాగ్రత్తగా వ్యవహరించాలి, అవగాహన పెంచుకోవాలి అని చెప్తున్నారు Giggles by Omni RK senior consultant urologist, అదేవిధంగా andrologist doctor P Satish Babu. Video journalist గయాజ్తో Lakshminarayana, SDV news, Visakhapatnam.